చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో ప్రధానమైనటువంటి వ్యక్తి. ఈరోజు గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం ఉందంటే దానికి మూలస్తంభం చంద్రబాబు నాయుడు గారే. మరి యూపీఏ ప్రభుత్వంలో కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా ప్రధానమైన వ్యక్తి. కనుక దయచేసి బయట చాలా అపోహలు ఉన్నాయి, కానీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఒక తెలంగాణ బిడ్డగా తెలంగాణ కవచంలాగా ఉండి తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతంలో పార్టీల సంబంధం ఉండొచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పార్టీలు ఉండొచ్చు, వ్యక్తిగత సంబంధాలు ఉండొచ్చు. వ్యక్తిగత సంబంధాలు ఏ ఉన్నా పక్కకు పెట్టి తెలంగాణ బిడ్డగా విభజన సమస్యలు పరిష్కారం చేసి ఇరు రాష్ట్రాలకు శాశ్వత పరిష్కారం మార్గం చూపాలా ఈ మీటింగ్ ద్వారా అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజలు ఇద్దరు మీటింగ్ అవుతుంది అనగానే అరే ఇద్దరు చాలా క్లోజ్ కదా, సహచరులు కదా, మరి ఏమవుతుందో అనేటువంటి ఎదురు చూస్తూ ఉన్నారు. కనుక దానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత తెలంగాణ బిడ్డగా మీకుంది. దాని బాధ్యత గుర్తించి దాన్ని పరిష్కారం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. విభజన తెలంగాణ అన్యాయం జరిగినందుకే మనం రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాం. రాష్ట్రం ఏర్పాటు చేస్తూ చేస్తే మళ్ళీ అన్యాయం చేసింది. ఏడు మండలాలు ఆంధ్రలో కలిపి రాముడు శ్రీరామునికి అన్యాయం చేయడం, భద్రాచలానికి అన్యాయం చేయడం అనేది చాలా ఘోరం. దేశవ్యాప్తంగా బీజేపీ అంటేనే ఇగో రామ జన్మభూమి, రాముని మేమే కడుతున్నాం మనం. కానీ రామ జన్మభూమికి ఎంత ప్రాధాన్యత ఉందో అంత ప్రాధాన్యత భద్రాచలంకు ఉంది. కానీ ఈరోజు భద్రాచలంలో పార్కింగ్ పెడదామంటే బండ్లకు స్థలాలు లేవు, డంపింగ్ యార్డు చేద్దామంటే డంపింగ్ యార్డు కూడా ప్లేస్ లేదు. అది దుస్థితి. మరి ఏడు మండలాలు కలిపేంత వరకు సంతకం పెట్టినని చెప్పినని చెప్పిండు మరి మొన్ననే చంద్రబాబు నాయుడు గారు. మరి పునరాలోచించి రేపు జరిగే మీటింగ్లో ఇరు రాష్ట్రాల వాళ్ళు శాశ్వతంగా ఉండాలంటే, పరిష్కారం మంచిగా ఉండాలంటే మరి కొన్ని అంశాలు ప్రస్తావించి ఆ ఏడు మండలాలు వెంటనే తిరిగి వచ్చేటట్లు ప్రపోజల్ మీరు కేంద్రానికి పంపాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇమ్మీడియట్గా అట్లీస్ట్ ఆ రాముని దగ్గర పార్కింగ్ ప్లేస్ లేదు, డంపింగ్ యార్డ్ లేదు, కనీసం ఆ ఏడు ఊర్లన్నా ఇమ్మీడియట్గా కలిపి భద్రాచలాన్ని, ఆ దేవుని స్థలాన్ని కాపాడాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.